ఆ రోజు సమయం ఉదయం 11 గంటలవుతుంది. అయితే బ్యాంకుల్లో కన్నిటికల్లా ఆ బ్యాంకే ఎంతో ప్రసిద్ధి చెందిన బ్యాంక్. ఆ బ్యాంక్కి అందరూ కూడా ఎంతో రిచ్ కస్టమర్స్ మాత్రమే వస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలోనే సాధారణ బట్టలు వేసుకొని చేతిలో ఒక ఎన్వలప్ని పెట్టుకొని కర్ర సహాయంతో లోపలికి వస్తాడు. అతను బ్యాంక్ లోపలికి రాగానే అక్కడ ఖాతాదారులు చాలా మంది కనిపిస్తారు. అయితే సాధారణ బట్టలు వేసుకుని లోపలికి ప్రవేశించిన ఈ వ్యక్తిని చూసి లోపలున్న ప్రతి ఒక్కరూ కూడా ఇతన్ని వింతగా చూస్తూ ఉన్నారు. ఇక ఈ వ్యక్తి పేరు రామారావు చౌదరి. ఇక ఈ వ్యక్తి ఒక చేతిలో ఎన్వలప్ పట్టుకొని ఇక మరొక చేతిలో కర్ర పట్టుకొని చుట్టుపక్కల మొత్తం గమనిస్తూ ఉన్నాడు. అయితే కస్టమర్లకు సహాయం చేసేందుకు కవిత అనే ఒక అమ్మాయి కౌంటర్ దగ్గర కూర్చొని ఉంది. ఇక ఈ ముసలి వ్యక్తి కవిత దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అన్నాడు, మేడం, నా పేరు రామారావు చౌదరి. నేను నా బ్యాంకు ఖాతాలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నాను. ఇక వెంటనే కవిత ఆ వ్యక్తితో తన దుస్తులను అలాగే తన చేతిలో ఉన్న పాత ఎన్వలప్ని చూసి ఈ విధంగా అంటుంది, ఏవండి, మీరు బహుశా తెలియక ఈ బ్యాంక్ దగ్గరకు వచ్చారేమో, ఎందుకంటే ఈ బ్యాంకులో చిన్న చిన్న అకౌంట్స్ ఉండవు. ఇక వెంటనే ఆ వ్యక్తి ఈ విధంగా అంటాడు, నాకు తెలుసు మేడం, కానీ నా బ్యాంకు ఖాతా అనేది ఈ బ్యాంకులోనే ఉంది, మీరు ఒకసారి ఈ ఎన్వలప్ని చెక్ చేయండి అని చెబుతాడు. ఇక కవిత ఏమి చెప్పలేక సరే అంటుంది. ఇక కవిత రామారావు చౌదరి దగ్గర నుంచి ఆ ఎన్వలప్ని తీసుకొని తన టేబుల్ మీద పెట్టుకుంటుంది. ఆ తరువాత మిగతా కస్టమర్స్ మీద తన ధ్యాస అనేది పెడుతుంది. ఇక రామారావు చౌదరి అక్కడే పక్కన నిలబడి చూస్తూ ఉన్నాడు. ఇక అలా కొంచెం సేపు వెయిట్ చేసిన తరువాత రామారావు చౌదరి కవితతో ఇలా అంటాడు, అమ్మ, మీరు చాలా బిజీగా ఉంటే నేను వెళ్ళి మేనేజర్ గారితో మాట్లాడతాను. ఇక తన అభ్యర్థనను పట్టించుకోలేక కవిత తను చాలా విసిగిపోయి వెంటనే మేనేజర్కు ఫోన్ చేసి ఈ ముసలి వ్యక్తి గురించి చెబుతుంది. అయితే మేనేజర్ దూరం నుంచి ఈ రామారావు చౌదరిని గమనిస్తూ ఉంటాడు. ఇక కవిత మేనేజర్తో ఏం చెబుతుంది అంటే, సార్, అతను ఒకవేళ మన పాత కస్టమరో లేకపోతే దారి తప్పో ఇక్కడికి వచ్చారో నాకైతే తెలీదు, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని ఒకసారి కలవాలంటున్నానని నాతో చెబుతూ ఉన్నాడు. ఇక మేనేజర్ కవితతో ఇలా అంటాడు, కవిత, నీకు అసలు బ్రెయిన్ ఉందా లేదా? ఇలా ఎవరు పడితే వాళ్ళని కలవడం మొదలు పెడితే మన బ్యాంకులోని మిగిలిన పనులను ఎవరు చూసుకుంటారు? మీరు కూడా మీ పని మీద కాన్సన్ట్రేషన్ చేసి సక్రమంగా పని చేయండి, మీరు ఆ వ్యక్తిని పట్టించుకోకండి అని ఆ వ్యక్తిని చూడకుండానే కవితతో మేనేజర్ అంటాడు. ఇక తరువాత కవితకు ఆ పెద్దనతో ఎలా బిహేవ్ చేయాలో పూర్తిగా అర్థమవుతుంది. అందుకే వెంటనే రామారావుని వెయిట్ చేయమని చెబుతుంది. కవిత వెంటనే రామారావుతో కొంచెం సేపు వెయిట్ చేయమని చెబుతుంది. ఆ తర్వాత తనే వెయిట్ చేసి వెయిట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని కవిత అనుకుంది. అయితే రామారావు చౌదరి కూడా వెయిటింగ్ హాల్లోనే చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటాడు.
అతనెదురు సూట్లు బూట్లు వేసుకున్న పెద్ద పెద్ద కస్టమర్స్ అందరూ వస్తూ ఉంటారు. అయితే వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కరిస్తూ ఉన్నారు. కానీ రామారావు చౌదరిని మాత్రం గంటల తరబడి వెయిట్ చేపిస్తూ ఉంటారు. అయితే అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా రామారావుని చూసి నవ్వుకుంటూ విచిత్రంగా చూస్తూ ఉంటారు. అసలు ఇలాంటి సాధారణ వ్యక్తి ఇంత పెద్ద బ్యాంక్లో తన ఖాతాను ఎలా తెరుచుకున్నాడు అని అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. అప్పుడే రవి అనే వ్యక్తి అటువైపుగా వస్తాడు. అతనికి కూడా ఈ బ్యాంకులోనే ఒక చిన్న పోస్ట్ అనేది ఉంది. అయితే రవి చాలాసేపటి నుంచి ఈ పెద్ద ఆయన్నే గమనిస్తూ ఉన్నాడు. అయితే బ్యాంక్లో ఉన్న వాళ్ళంతా ఈ పెద్దాయన గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతమంది అతన్ని బిచ్చగాడు అని పిలుస్తూ ఉంటే మరికొంతమంది అతనికి పిచ్చి పట్టింది అని అతన్ని ఎగతాళి చేసుకుంటూ ఉన్నారు. అయితే బ్యాంక్లో ఉన్న వాళ్ళు పెద్దాయన గురించి ఇలా మాట్లాడుకోవడం రవికి అసలు నచ్చలేదు. ఇక రవి వెంటనే రామారావు చౌదరి దగ్గరకు వెళ్ళి హృదయపూర్వకంగా ఇలా మాట్లాడతాడు. పెద్దాయన, మీరు ఎందుకని ఇక్కడ చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు? మీరు ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా? మీకేమైనా సహాయం కావాలి అంటే నన్ను అడగండి, నేను చేసి పెడతాను అని రవి అంటాడు. ఇక వెంటనే రామారావు చౌదరి రవితో ఇలా అంటాడు, నేను ఒకసారి మేనేజర్ గారిని కలవాలి అనుకుంటున్నాను. ఇక ఈ మాట విన్న వెంటనే రవి మేనేజర్ దగ్గరకు వెళ్ళి, సార్, బయట ఒక పెద్దాయన మీకోసం ఎదురు చూస్తున్నాడు అని చెబుతాడు. మీరు కాస్త సమయం తీసుకొని ఆ పెద్దాయన్ని కలవచ్చు కదా అని మేనేజర్ గారితో అంటాడు. ఇక వెంటనే మేనేజర్ రవితో ఇలా అంటాడు, నువ్వు నా పని గురించి నేర్పిస్తున్నావా? ముందు నువ్వు వెళ్ళి నీ పని నువ్వు చేసుకో అని కోపంగా అంటాడు. ఇక మరోవైపు రామారావు ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇక తను ఎక్కువసేపు ఎదురు చూడలేక మేనేజర్ ఉన్న రూము వైపుగా వెళ్తూ ఉంటాడు. ఇక పెద్దాయన తన రూమ్ వైపు రావడాన్ని గమనించిన మేనేజర్ ఇక వెంటనే మేనేజర్ క్యాబిన్ నుంచి బయటకు వస్తాడు. ఇక తను ఆ పెద్దాయన దగ్గరకు వచ్చి, పెద్దాయన మీ సమస్య ఏంటి అని అడుగుతాడు. ఇక వెంటనే రామారావు చౌదరి తన పాత ఎన్వలప్ని మేనేజర్ గారికి ఇచ్చి, ఈ బ్యాంక్లో నా ఖాతా ఉంది, ఒకసారి నా బ్యాంక్ డీటెయిల్స్ అన్ని చెక్ చేయండి అని చెబుతాడు. నా అకౌంట్లో డబ్బులు బదిలీ చేయడానికి నాకు చాలా కష్టంగా ఉంది. అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ఒకసారి మీరు నా బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం చెక్ చేయండి అని చెబుతాడు. ఇక రామారావు మాటలు వినగానే కాసేపు మేనేజర్ గందరగోళంలో ఉంటాడు. వెంటనే మేనేజర్ రామారావుతో ఇలా అంటాడు, పెద్దాయనా, నీ ఖాతాలో డబ్బులు లేనప్పుడు ట్రాన్స్ఫర్ చేయడం కష్టంగానే ఉంటుంది కదా. ఇక ఈ మాట వినగానే రామారావు మేనేజర్తో నవ్వుతూ ఈ విధంగా అంటాడు, నువ్వు అసలు నా ఖాతాను చెక్ చేయకుండానే నా అకౌంట్లో డబ్బులు లేవని నువ్వు ఎలా చెబుతున్నావు? ఇక ఈ మాట విన్నాక మేనేజర్ రామారావుకు సమాధానమిస్తూ, ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుండి ఈ బ్యాంకులోనే పనిచేస్తూ ఉన్నాను. నేను ఆ వ్యక్తిని చూసే తన బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బులుంటుందో అంచనా వేయగలను. అందుకే మీరు ఎక్కువసేపు ఇక్కడే ఉండి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ అకౌంట్లో కానీ డబ్బులు ఉంటే ఇటువంటి సమస్య వచ్చి ఉండేది కాదు. మీరు డబ్బులు డిపాజిట్ చేయడానికి మళ్ళీ బ్యాంకుకు రావచ్చు అని చెబుతాడు. ప్రస్తుతానికి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని మేనేజర్ రామారావుతో చెబుతాడు.
ఎందుకంటే బ్యాంకుకు వచ్చే ప్రతి కస్టమర్ కూడా మీ వైపే విచిత్రంగా చూస్తూ ఉన్నారు. మీరు కానీ ఎక్కువసేపు ఇక్కడే ఉంటే మా బ్యాంకు ప్రతిష్ట అనేది దెబ్బతింటుంది. అయితే రామారావు చౌదరికి ఆ మేనేజర్ మాట్లాడుతున్న మాటలు అస్సలు నచ్చలేదు. కానీ రామారావు చౌదరికి ఆ మేనేజర్ మీద ఎటువంటి కోపం లేదు. ఇక నిజానికి రామారావుతో మేనేజర్ ఏం చెబుతాడు అంటే, సరే మేనేజర్, మీరు అన్నట్టుగానే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, కానీ ఒకసారి మీరు ఆ ఎన్వలప్ని తెరిచి చూడండి. ఇక బ్యాంక్ మేనేజర్ ఆ ఎన్వలప్ని తీసుకొని దానిని మేనేజర్ క్యాబిన్లోకి విసిరేస్తాడు. ఇంకా తరువాత తన పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇక రవి కూడా ఆ పెద్దన్న గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ పెద్దాయన ఎంతో అవమానంతో నిరాశతోనే బ్యాంకు నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక అందుకే మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళి ఆ ఎన్వలప్ని తీసుకొని ఆ ఎన్వలప్లో ఉన్న డీటెయిల్స్ అన్ని కంప్యూటర్లో చెక్ చేస్తాడు. దాంట్లో ఉన్న డీటెయిల్స్ మొత్తం చూశాక రవి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే పాత బట్టలను ధరించి చేతి కర్రతో వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, ఈ బ్యాంకు యొక్క యజమాని. అంటే ఈ బ్యాంక్లో ఎవరికైతే 60% ఉందో ఆ వ్యక్తి ఆ పెద్దాయన. ఇక రవి చెప్పిన ఈ మాటలు విన్నాక బ్యాంక్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యక్తి యొక్క వివరాలు తెలుసుకోవాలనే ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రవి ఆ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం కాపీ చేసి మేనేజర్ గారికి ఇస్తాడు. ఇక మేనేజర్ ఒక రిచ్ కస్టమర్తో తన క్యాబిన్లో మాట్లాడుతూ ఉంటాడు. వివిధ పథకాల గురించి అతనితో చర్చిస్తూ ఉంటాడు. ఇక క్యాబిన్లోకి వెళ్ళిన రవితోటి మేనేజర్ ఈ విధంగా అంటాడు, ఏం జరిగింది అని. ఇక వెంటనే రవి, సార్, ఆ పెద్దాయన ఇచ్చిన ఎన్వలప్ని మీరు అసలు చెక్ చేయలేదా అని అడుగుతాడు. అసలు ఆ వ్యక్తి ఇచ్చిన ఎన్వలప్లో అంత పెద్ద విషయాలు ఏముంటాయని, అసలు నువ్వు ఆ విషయాన్ని పక్కన పెట్టేసి వెళ్ళి నీ పని చేసుకో అని అంటాడు. నువ్వు ఆ ముసలాయన గురించి ఆలోచిస్తూ మా సమయాన్ని వృధా చేస్తున్నావు అని ఎంతో కోపంగా అంటాడు. ఇక వెంటనే రవి, సార్, ఒక్కసారి ఆ పెద్దని రిపోర్ట్ని మీరే చెక్ చేయండి అని అంటాడు. ఇక వెంటనే మేనేజర్ నిర్లక్ష్యంగా, నేను ఎటువంటి రిపోర్ట్ని చూడాలి అనుకోవడం లేదు, అటువంటి పేద కస్టమర్స్ పైన నాకు ఎటువంటి ఆసక్తి లేదు. ఇక రవి మాత్రం ఏం చేయగలడు? తన వంతుగా ఆ డేటా మొత్తం తీసుకొని వచ్చి మేనేజర్కి చూపించాలి అనుకున్నాడు. కానీ మేనేజర్ మాత్రం ఎంతో నిర్లక్ష్యంగా తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. అందుకే రవి ఆ రిపోర్ట్ని తన దగ్గర పెట్టుకొని తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక సాయంత్రానికి బ్యాంక్ మొత్తం చాలా నిశ్శబ్దంగా మారుతుంది. ఆ సమయంలో కస్టమర్ల సంఖ్య కూడా తగ్గుతుంది. అప్పుడే రామారావు చౌదరి తిరిగి బ్యాంక్ దగ్గరకు వస్తాడు. కానీ ఈసారి రామారావు సూటు బూటు వేసుకొని ఒక పెద్ద బ్యాగ్ను పట్టుకొని వస్తాడు. ఈసారి బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్కరి దృష్టి అనేది రామారావు చౌదరి మీదే ఉంటుంది. ఇక ఎప్పుడైతే రామారావుని మేనేజర్ చూస్తాడో వెంటనే తను లోపలికి రమ్మని సైగ చేస్తాడు. పొద్దున అతను వచ్చిన తీరును చూసి తానెవరో పేదవాడు అనుకున్న మేనేజర్ ఇప్పుడు వచ్చిన ఒక వ్యక్తి సాధారణ వ్యక్తి కాదని కాస్త డబ్బున్న వ్యక్తిలా కనిపించడంతో మేనేజర్ ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. అలాగే మేనేజర్ రామారావు చౌదరి దగ్గరకు వెళ్ళగానే, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. మీరు నాతో ఏ విధంగా అయితే ప్రవర్తించారో అది చాలా తప్పు. ఆ తప్పులన్నిటినీ వెంటనే సరిదిద్దుకునే ప్రయత్నం చేయకండి. ఇక ఈ మాటలు విన్నాక మేనేజర్ కాస్త గందరగోళంలో ఉండి, మీరా, అసలు ఎవరు మీరు, మీరు నన్ను ఏం చేయగలరు అని ఆయనతో అంటాడు. నిన్ను వెంటనే బ్యాంక్ మేనేజర్ ప్లేస్ నుండి తొలగించేస్తున్నాను. ఈ బ్యాంక్లోనే పనిచేస్తున్న రవిని నీ ప్లేస్లో మేనేజర్గా ప్రకటిస్తున్నాను. ఇక మీరు ఫీల్డ్ వర్క్ మాత్రమే చేస్తారు. ఇక మేనేజర్ అతని మాటలు ఏమీ అర్థం కాక అతన్నే చూస్తూ ఉంటాడు. పెద్దయినా అసలు ఎవరు అనుకుంటున్నావు నువ్వు? నా పోస్ట్ నుంచి తీయటానికి నీకు ఏం హక్కుందని? నాకు అర్థమైంది, నాకు ఇప్పుడే గుర్తుకు వచ్చింది. నిజమే, నువ్వు ఉదయాన్నే పాత దుస్తులతో వచ్చావు, ఇప్పుడేమో సూటు బూటు వేసుకుని వచ్చావు. నీకు కాస్త పలుకుబడి ఉండవచ్చు, కానీ నా పోస్టుల నుంచి నువ్వు ఎలా నన్ను తొలగించేస్తావు? అలాగే అసలు నన్ను ఉద్యోగంలోంచి మార్చే అర్హత నీకు ఏముందని? అసలు నీకు ఎటువంటి హక్కు లేదు అని మేనేజర్ చెబుతాడు. ఇక వెంటనే రామారావు చౌదరి ఇలా అంటాడు, అన్ని హక్కులు నాకు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్యాంక్ నాదే కాబట్టి ఇక్కడ ప్రతి దానిపైన నాకు కూడా హక్కు ఉంటుంది. ఎందుకంటే ఈ బ్యాంక్లో నేను 60% వాటాదారుణ్ణి. నాకు నచ్చినట్టుగా నేనేం కావాలంటే అది ఈ బ్యాంక్లో చేయగలను. ముఖ్యంగా నా బ్యాంకులో పేద మరియు ధనిక కోటేశ్వర్లు ఇలాంటి భేదాలను ఆశించడం లేదు. ఇక నా బ్యాంక్లో నీలాంటి మేనేజర్స్ కానీ పనిచేస్తూ ఉంటే నేను అస్సలు సహించలేను. ఇంకా చెప్పాలి అంటే రవి లాంటి వ్యక్తి యొక్క సహాయం అనేది ఈ బ్యాంకుకి చాలా అవసరం. ఇక్కడికి వచ్చే కస్టమర్ల యొక్క వేషధారణ చూడకుండా, వాళ్ళ నుంచి ఏమి ఆశించకుండా వాళ్ళకి సహాయం చేసే వ్యక్తే కావాలి. అటువంటి వ్యక్తులే బ్యాంకు పేరుని ఉన్నత స్థాయిలోకి చేరుస్తారు. అందుకే ఈ రోజు నుంచి రవి ఈ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తాడు. అంతేకాదు, వెంటనే రామారావు చౌదరి కవితను కూడా పిలుస్తాడు. ఆమెతో చాలా కోపంగా ఇలా అంటాడు, ఇది నీ మొదటి తప్పుగా నేను నిన్ను క్షమిస్తున్నాను. బ్యాంక్ లోపలికి ఎటువంటి వ్యక్తి ఎటువంటి దుస్తులు ధరించి వచ్చినా సరే అతన్ని చూసి, అతని బట్టలు చూసి ఏమాత్రం అంచనా వేయకు. ఇంకా వ్యక్తులకు ఏమైనా సహాయం కావాలేమో తెలుసుకొని సహాయం చేయి అని రామారావు చౌదరి కవితతో చెబుతాడు. అలాగే నువ్వు కానీ నాకు మొదట్లోనే సహాయం చేసి ఉంటే ఇదంతా జరిగి ఉండేది కాదేమో. ఇక వెంటనే కవిత షాక్ అయ్యి తన రెండు చేతులను జోడించి రామారావు చౌదరిని క్షమాపణ అడుగుతుంది. ఇక ఆయన బయటకు వెళ్ళిపోతూ ఒక్కసారి బ్యాంక్ ఎంప్లాయీస్ అందరితోటి, ఇక నుంచి మన బ్యాంకులోకి వచ్చే పేదవారైనా, మధ్యతరగతి కుటుంబ వాళ్ళైనా, ధనిక కుటుంబం వారైనా సరే వారి యొక్క వేషాన్ని, వస్త్రధారణ చూసి వారి యొక్క స్థితిగతులను అంచనా వేయడం మానేయండి. వాళ్ళ అవసరం ఏమిటో, వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకొని వాళ్లకు సహాయం చేయడం నేర్చుకోండి. ఒకవేళ మీ అందరికీ ఇలా చేత కాకపోతే మీరందరూ వెళ్ళి రవి దగ్గర నేర్చుకోండి. తాను ఒక చిన్న పోస్ట్లో ఉన్నా కూడా తాను ఏమీ ఆశించకుండా నా వద్దకు వచ్చి నాకు సహాయం చేయడానికి ప్రయత్నించాడు.
ఈ కారణంగానే అతను ఈరోజు ఈ బ్యాంకుకి మేనేజర్ అయ్యాడు. మీరు కూడా అతనిలానే నలుగురికి సహాయం చేస్తూ నీతిగా శ్రద్ధగా మీ పని కానీ చేసుకుంటే మీరు కూడా ఉన్నత స్థాయికి చేరుకుంటారు అని ఈ విధంగా రామారావు చౌదరి బ్యాంక్ ఎంప్లాయీస్తో చెబుతాడు. ఫ్రెండ్స్, ఇలాగ చాలా ప్రదేశాలలో మనుషుల యొక్క వేసుకున్న వస్త్రధారణ చూసి చాలా అంచనాలు వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని తను వేసుకున్న దుస్తులను కానీ తన తీరును చూసి కానీ ఎప్పుడూ అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మనకు వీలైతే సహాయం చేస్తూ నలుగురితో సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా గర్వంగా ఫీల్ అవ్వకూడదు. మేనేజర్ కూడా గర్వంగా ఫీల్ అవుతూ తన పని తాను సక్రమంగా చేయలేదు. దీనివల్ల చివరికి అతను తన స్థానాన్నే కోల్పోయాడు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.